ఈరోజు తిరుమల tirupathi దేవస్థానం sri venkateswara swamy హిందువులందరికీ పవిత్ర భగవంతునిగా కొలుస్తారు. భారతదేశమే కాకుండా దేశ విదేశాలకి కూడా తిరుమల tirupathi sri venkateswara swamy దర్శనానికి వేల లక్షల కోట్ల మంది వస్తారు. ఈరోజు తిరుమల tirupathi దేవస్థానంలో ప్రసాదంను కల్తీ చేయడం ఈ మధ్యలోనే మనం వార్తలు వింటున్నాం. ఈ కల్తీకి పాల్పడ్డ వారిని కఠినంగా శిక్షించాలా. ఎన్నో వేల మంది హిందువుల మనోభావాలు దెబ్బతిన్నాయి. ఈ ప్రసాదంలో నకిలీ వస్తువులని వాడుతున్నారని తెలవగానే ప్రతి ఒక్కరి మనసు బాధపడింది. కాబట్టి ఈ లడ్డూ తయారీలో అవినీతికి పాల్పడ్డ వ్యక్తులు ఎవరైనా సరే వారిని కఠినంగా శిక్షించాలా. ఎందుకంటే ఎంతో నమ్మకంగా ఎంతో పవిత్రంగా ఉండే తిరుమల tirupathi దేవస్థానాన్ని ఈరోజు బిజినెస్ హబ్గా మార్చుకొని అవినీతికి పాల్పడ్డ ఎవరైనా సరే వారిని శిక్షించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే హిందువులు పవిత్రంగా భావించి sri venkateswara swamy దర్శనానికి డబ్బులు ఉన్నా డబ్బులు లేకున్నా మధ్యతరగతి కుటుంబాలు కానీ ఉన్నవాళ్ళు కానీ రకరకాలుగా వెళ్ళి దర్శనం చేసుకొని వస్తారు. వారి నమ్మకాన్ని వమ్ము చేసిన వారిని కఠినంగా శిక్షించాలని ఈరోజు డిమాండ్ చేస్తున్నాం.